Telangana వ్యాప్తంగా బంద్ ప్రశాంతంగా కొనసాగుతుంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ల కల్పనపై హైకోర్టు ఇచ్చిన స్టేను నిరసిస్తూ బీసీ సంఘాల జేఏసీ చేపట్టిన బంద్కు రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీలు, పలు ప్రజా సంఘాలు మద్దతు తెలిపాయి. విద్యా సంస్థలు, వ్యాపార వర్గాలు స్వచ్ఛందంగా బంద్లో పాల్గొంటున్నాయి. మరోవైపు విద్యా సంస్థలకు యాజమాన్యాలు సెలవులు ప్రకటించాయి. తెల్లవారుజాము నుంచే డిపోల్లో బస్సులు నిలిచిపోయాయి. బస్సులు బయటకు రాకుండా డిపోల ఎదుట బీసీ సంఘాల నాయకులు బైఠాయించారు. శాంతియుతంగా బంద్ జరపాలని పోలీసులు సూచించి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడాలని, లేదంటే కఠిన చర్యలు తీసుకుంటామని వార్నింగ్ ఇచ్చారు. బంద్తో ప్రజా రవాణా స్తంభించింది. దీంతో ప్రైవేట్ క్యాబ్ డ్రైవర్లు, ఆటో వాలాలు డబుల్ రేట్లు వసూలు చేస్తున్నారు. ఇక పోలీసులు స్పందించి చర్యలు తీసుకోవాలని ప్రయాణికులు కోరుతున్నారు. బంద్ ఫర్ జస్టిస్ పేరుతో జరుగుతున్న బీసీ సంఘాల బంద్తో రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ బస్సులు డిపోలకే పరిమితయ్యాయి. ఈ బంద్లో అన్ని పార్టీ రాజకీయ నేతలు పాల్గొని తమ మద్దతు తెలిపారు. సికింద్రాబాద్లో బీసీ సంఘాల నాయకులకు మంత్రి Konda Surekha మద్దతు తెలిపారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ బీజేపీ వల్ల బీసీ రిజర్వేషన్లు ఆగిపోయాయని విమర్శించారు. అసెంబ్లీలో బీజేపీ మద్దతు తెలిపి గవర్నర్ వద్ద అడ్డుకున్నారని ఆమె ఫైర్ అయ్యారు. గవర్నర్ దగ్గర 3 నెలలుగా BC Reservation Bill పెట్టుకున్నారని మండిపడ్డారు. ఇక హైదరాబాద్లోని జూబ్లీ బస్ స్టేషన్ వద్ద బీసీ సంఘాల ధర్నాలో బీజేపీ ఎంపీ ఈటెల రాజేందర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం డ్రామాలు ఆపాలని విమర్శించారు. పద్ధతి ప్రకారం చేయకుండా కేంద్రం సహకరించలేదంటే ఎలా అని ప్రశ్నించారు. తమిళనాడు తరహాలో రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేశారు. చట్టసభల్లోనూ మంత్రివర్గాల్లోనూ బీసీలకు వాటా కావాలన్నారు. జనాభాలో అధిక శాతం ఉన్న బీసీలకు రాజ్యాధికారం కావాలని, బీజేపీ అధికారంలోకి వస్తే ఓబీసీ సీఎం అవుతారని జోస్యం చెప్పారు.
Telangana Jagruthi అధినేత్రి Kavitha హైదరాబాద్లో నిర్వహించిన ధర్నాలో పాల్గొన్నారు. బంజారాహిల్స్లోని తన నివాసం నుంచి ఆటోలో ర్యాలీగా ఖైరతాబాద్ చేరుకున్నారు. అనంతరం బీసీల సంఘాలకు మద్దతు తెలిపిన Kavitha పదే పదే బీసీలను కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేస్తుందని మండిపడ్డారు. బీసీ బంద్కు మద్దతుగా MLC Balamuru Venkat Nizamabad bus depot ఎదుట ధర్నా చేయగా షాద్నగర్ డిపో ముందు ఎమ్మెల్యే శంకర్ బైఠాయించి నిరసన తెలిపారు. ఖైరతాబాద్ చౌరస్తాలో జరిగిన మానవహారంలో Kavitha తనయుడు పాల్గొన్నారు. బీసీలకు 42% రిజర్వేషన్లు సాధించే వరకు పోరాడతామని ప్లాకార్డులు పట్టుకొని రోడ్డుపై బైఠాయించారు.